నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐకేపీ సెంటర్లను మూసివేయాలన్న సీఎం కేసీఆర్ నిర్ణయాన్ని నిరసిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ధర్నా రాస్తారోకో చేపట్టారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో జాతీయ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఐకేపీ కొనుగోలు కేంద్రాలను మూసివేయాలనే నిర్ణయంకు నిరసనగా రైతులతో కలిసి ధర్నా రాస్తారోకో చేపట్టారు.
రైతులను వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర వ్యతిరేక విధానాలు, ఐకేపీ సెంటర్లు వెంటనే, ఐకేపీ సెంటర్లు వెంటనే.
జై జవాన్, జై కిసాన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రాష్ట్ర కేంద్ర రైతు వ్యతిరేక విధానాలు, రాష్ట్ర కేంద్ర రైతు వ్యతిరేక విధానాలు,
రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈ కార్యక్రమంలో ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, ఉపాధ్యక్షులు వేముల రాజేష్, నాయకులు చిలుముల లక్ష్మణ్, జాజాల రమేష్, శ్రీపతి సత్యనారాయణ, సింహరాజు ప్రసాద్, కట్ట భువనేశ్వర్, రఫీ మరియు నియోజకవర్గంలోని వివిధ మండలాల నాయకులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ వెల్గటూరు లిఫ్ట్ ద్వారా గజ్వేల్ హైదరాబాద్కు నీరు తీసుకెళ్లడానికి కోట్లు వెచ్చించే అధికారం ఉన్న ముఖ్యమంత్రి ఐకేపీ సెంటర్ల ద్వారా వడ్లు కొనడానికి వెనుకడుగు వేయడం కారణమేంటని ఈ సందర్భంగా ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగం కష్టపడి పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వకూడదనే దురుద్దేశంతో ఐకేపీ సెంటర్లను మూసివేశారని, వ్యవసాయంపై ఆధారపడిన రైతుల కొరకు, వారి కుటుంబాలను ఆదుకోవడం కొరకు ఐకేపీ సెంటర్లకు అవసరమగు మొత్తాన్ని ముఖ్యమంత్రి కేసీఆర్తో ఇప్పించే శక్తి స్థానిక నాయకత్వంకు లేదా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి కాంట్రాక్టర్లు టెండర్లపైన ఉన్న ప్రేమ రైతులపై లేదని ఈ సందర్భంగా అన్నారు. దేశ రాజధానిలో రైతులు తమ భార్య పిల్లలను వదిలి చలిని సైతం లెక్క చేయకుండా రైతు చట్టాలకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతుంటే మోడీ ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదని ఈ సందర్భంగా అన్నారు.
స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ఖజానాకు 7,000 రూపాయలు నష్టం జరుగుతుంది, 7,000 కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది. మేము ఐకేపీ సెంటర్లను తొలగిస్తున్నాము. వడ్లు కష్టపడి పంట పండించిన రైతుల యొక్క రైతు వరధాన్యాన్ని మేము కొనుగోలు చేయడం అనేది ఎంత బాధాకరమైన విషయం అంటే, ఈ తెలంగాణ ప్రాంత పుట్టినవాడిగా ఒక రైతు బిడ్డగా అడుగుతున్నాం కేసీఆర్ గారు, అయ్యా మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ గారు 2,000 కోట్ల 12,000 కోట్ల రూపాయలతోని వెల్లిగట్టూరులో లిఫ్ట్ పెట్టుకొని గజ్వేల్కి హైదరాబాద్కి నీళ్లు పట్టుకపోయడానికి 12,000 కోట్లు, 12,000 కోట్ల రూపాయల యొక్క టెండర్లు పిలిచేటువంటి డబ్బు ఇచ్చేటువంటి అధికారం నీకుంటది. తెలంగాణ రైతాంగానికి ఐకేపీ వడ్లు కొనుగోలు చేస్తే 7,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి శక్తి నీకు లేదా కేసీఆర్ గారు అడుగుతున్నాం. తీసుకొచ్చుకున్నాం తెలంగాణ కోసం. రాత్రి మళ్ళీ కష్టాలు మాట్లాడుతున్నాం కదా, ఒక రైతుల కోసం 7,000 కోట్లు ఇప్పియలేరా మీరు? రైతుల కుటుంబాలు కాపాడడం కోసం 80% తెలంగాణ రైతుపై ఆధారపడే కుటుంబాలను ఆదుకోవడం కోసం 7,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రితో ఇప్పించే కెపాసిటీ మీకు లేదా కేసీఆర్ కొప్పురీశ్వర్ గారు అడుగుతున్నా. ఈరోజు ఒక కాంట్రాక్టర్ కోసం, టెండర్ల కోసం ఉన్నటువంటి ఏదైతే మీ ఆతృత మీ ముఖ్యమంత్రికి మీకున్నదో రైతులపై లేదనే విషయాన్ని నిరసనగా తెలియజేసుకుంటూ రెండో విషయాన్ని చెప్తున్నాం. ఇలా భారతీయ జనతా పార్టీ మాట్లాడతారు. ఈరోజు కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు. గత కొన్ని నెలల నుంచి విపరీతమైన చలిలో కొన్ని సుమారు 20 మంది రైతులు చలి కోసం చనిపోతే భారతదేశ రాజధాని నడిబొడ్డున ఏమని అడుగుతున్న రైతాంగం అంతా కూడా, అయ్యా నువ్వు ఎక్కడ అమ్ముకోవడానికి ఎక్కడ కొనుక్కోవడానికి నువ్వు వీలు కల్పించిన అభ్యంతరం లేదు, ఏ పంట పండించినా చట్ట ప్రకారం ఒక రేటు ఫిక్స్ చేయి మోడీ గారు. ఆ రేటు కంటే తక్కువ ఎవరు కొన్నా ఆ కొన్న యొక్క ఆ ఎవడైతే దళారు ఉన్నాడో, ఆ మిల్లర్ ఉన్నాడో, ఆ రిలయన్స్ ఉన్నాడో, ఆదాని గాడు ఉన్నాడో, ఆ పెట్టుబడిదారు ఎవరికైతే కొమ్ము కాస్తుందో నరేంద్ర మోడీ గారు, ఆ తక్కువ కొన్న రైతు ధర కొంటే ఆయన మీద క్రిమినల్ కేసు చేసి ఆయన జైలు పంపించే విధంగా మద్దతు ధర ప్రకటించమంటున్నాం.